యూట్యూబ్ ఛానల్లో మీ ముందుకు తీసుకొచ్చింది. ఈరోజు ఖర్జూరం యొక్క విశిష్టత, డే డేట్స్. ఈ డేట్స్ తినేదాని వల్ల మనకు డ్రై ఉంటాయి మరియు బాగా డేట్స్ లాగా పచ్చిగా పచ్చిగా ఉన్నాయి కూడా ఉంటాయి. మనకు అరబ్ కంట్రీస్లో వచ్చేది రకరకాల రకాల డేట్స్ మనకు దొరుకుతాయి. డబ్బులు పెట్టే కొనికి వాటికి స్మూత్నెస్, దాని టేస్ట్ వేరే ఉంటాయి. ఎక్కువ కాల్షియం తక్కువ ఉన్న వాళ్లకు ఎముకలు ఎవరైనా గర్భాశయం తీపిచ్చేసుకుంటారు లేడీస్, వాళ్ళకు కాల్షియం తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎండు ఖర్జూరాలు నానబెట్టుకొని రాత్రిపూట దాన్ని ఉదయం పూట తింటూ రండి, ఎముకలకు బలం ఉంటుంది, ఎముకలకు కాల్షియంకు స్ట్రెంగ్త్ ఇస్తుంది, కాల్షియం ఎక్కువ ఉంటుంది. నువ్వుల చూర్ణము ఖర్జూరం కలిపి, ఖర్జూరం నువ్వులు బాగా దూరం చేసి ఖర్జూరాల్లో ఉండలు కట్టుకొని తింటే చాలా బాగుంటుంది. జ్యూసులలో చక్కెర బదులు ఖర్జూరం వేసుకోండి. మీరు జ్యూసులు చేస్తారు కదా, చక్కెర వేయకుండా ఖర్జూరం వేసి జ్యూస్ చేసుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది. ఎండి ఖర్జూరాన్ని పొడి షుగర్ లాగా అన్నిటిలో వాడుకోవచ్చు, బాగుంటుంది. ఎండు ఖర్జూరం పౌడరు షుగర్ లాగా అన్నిటిలోనూ వాడుకోవచ్చు, బాగుంటుంది. లావు తగ్గాలనుకునే వాళ్ళు ఏడు ఖర్జూరాలు తినాలి, ఎక్కువ తీసుకోకండి, మళ్ళీ వేడి చేస్తుంది. లావు తగ్గాలనుకో వాళ్ళు రోజు ఏడు ఖర్జూరాలు తినండి. ఖర్జూరాన్ని అలసినప్పుడు కానీ తిన్నారంటే వెంటనే శక్తిని ఇస్తుంది, అంటే ఇన్స్టంట్ ఎనర్జీని. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉన్నది, అలసిపోయి ఉన్నారనుకోండి, ఏదైనా వర్క్ చేసి కానీ ఆఫీస్ వర్క్ చేసి ఇంకేదైనా దాంట్లో వెంటనే ఖర్జూరం తినేయండి, ఇన్స్టంట్ బూస్ట్ అనమాట, ఇన్స్టంట్ ఎనర్జీ వస్తుంది. ఇలా ప్రతిరోజు కానీ మీరు ఖర్జూరం, ఎండు ఖర్జూరాలైనా పచ్చి ఖర్జూరాలైనా తినడం అలవాటు చేసుకోండి. మీరు అమృతాహారం తీసుకున్నట్లయితే, మొలకెత్తిన గింజలు తీసుకుంటున్నట్లయితే వాటితో కూడా మీరు ఖర్జూరం తీసుకోండి. ఇది ఖర్జూరం అలవాటు చేసుకోండి. ఇది అందరికీ అరుగుతుందండి, మంచి బలం వస్తుంది, ఎనర్జీ వస్తుంది. ఇది ఆహారమైనవి మనకు కొద్దిగా డబ్బులు ఖర్చు అవుతాయి అనుకుంటారు. మనం ఆహారంలో డబ్బులు ఖర్చు పెడితే మీకు హాస్పిటల్ బిల్లు జీరో అవుతుంది. ఓకే, మీరు కానీ పిసినారితనం ఆహారంలో చూపించినారంటే హాస్పిటల్కి వెళ్ళారంటే వేలల్లో లక్షల్లో ఒకేసారి తీసుకుని మనం ఏమో కట్టాలి. అర్థమవుతుందా అండి? కాబట్టి మీరు తినే ఆహారానికి డబ్బులు ఖర్చు పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. రోగాలు వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళేదానికన్నా రోగాలు రాకుండా ఉండే మంచి ఆహారం, అమృతాహారం తీసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు.